జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం గీతా భవనము ఎలా ఉంటుంది, ఎన్ని గదులుంటాయి, ఎన్ని అంతస్తులుంటాయి, దాని పునాది ఏమిటి, దానిని నిర్మించింది ఎవరు, దానిని అలంకరించింది ఎవరు, ఆ నిర్మాణానికి కావాల్సిన వస్తువులు ఏ విధంగా ఉన్నాయి, ఈ విషయాన్ని మనం తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. గీతామే చ ఉత్తమం గృహం అని కృష్ణ పరమాత్ముడు చెప్పకనే చెప్పారు. నేను గీతను ఆశ్రయించుకుని ఉన్నాను, గీత నా యొక్క నివాస గృహమని కృష్ణ పరంధాముడు చెప్పకనే చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ గృహం యొక్క స్వరూప స్వభావాలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మనం పరికించి చూద్దాం. ఈ యొక్క గీతా భవనమునకు నిర్మాతగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నారు. ఆ యొక్క భవనాన్ని అలంకరించిన వ్యక్తిగా శ్రీ వేదవ్యాస మునీంద్రులు ఉన్నారు. అదేవిధంగా ఆ భవనానికి గల ఆకారము అంటే మూడు అంతస్తులుగా చూపడం జరిగింది. ఈ భవనానికి పునాదిగా అర్జున విషాద యోగం అంటే ప్రథమ అధ్యాయం ఉంచబడింది. అయితే మొదటి అంతస్తులో ఐదు గదులు ఉన్నాయట. దీన్ని కర్మషట్కం అంటారన్నమాట. ఏమిటవి? రెండవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు అంటే సాంఖ్య, కర్మ, జ్ఞాన, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమన యోగము, ఐదు గదులు మొదటి అంతస్తులో ఉంచడం జరిగింది. మరి రెండవ అంతస్తులో ఎన్ని గదులు ఉన్నాయి అంటే ఏడవ అధ్యాయం నుంచి పన్నెండవ అధ్యాయం వరకు. దీన్ని భక్తి షట్కం అంటారు. ఏమిటవి? విజ్ఞాన యోగము, అక్షర పరబ్రహ్మ యోగము, రాజవిద్య రాజగుహ్య యోగము, విభూతి యోగము, విశ్వరూప సందర్శన యోగము, భక్తి యోగం. ఈ విధంగా ఆరు గదులు రెండవ అంతస్తు యందు ఉంచడం జరిగింది. ఇక చివరిదైన మూడవ అంతస్తులో తిరిగి ఆరు గదులు ఉన్నాయట. వాటిని జ్ఞాన షట్కము అని చెప్పడం జరిగింది. అంటే పదమూడవ అధ్యాయం నుంచి పద్దెనిమిదవ అధ్యాయం వరకు అంటే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము, దైవ అసుర సంపద్ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, మోక్ష సన్యాస యోగము. ఈ విధంగా ఆరు గదులు ఉంచడం జరిగింది. మొట్టమొదటిది అంతస్తున్న ఐదు గదులు దాన్ని కర్మ షట్కం అంటారన్నమాట. అయితే ఈ భవన నిర్మాణానికి కావాల్సిన వస్తువులు కొన్ని ఉండాలి కదా. మొదటిది ఆ సిమెంటో సున్నమో అనుకోండి, దాన్ని కర్మగా చెప్పాలి. నీళ్లు అన్న దాన్ని భక్తిగా చూడాలి. ఇక ఆ యొక్క భవనాన్ని కట్టడానికి వాడుతున్న ఇటుకలను జ్ఞానముగా చూడవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క గీతా భవనాన్ని ఈ విధంగా చూచి మీరు ఏ విధంగా వెళ్ళాలి స్వామిని చేరాలంటే మొదటి అంతస్తులో ఉన్న కర్మషట్కము, రెండవ అంతస్తులో ఉన్న భక్తి షట్కము, మూడవ అంతస్తులో ఉన్న జ్ఞాన షట్కము ద్వారా మనం ఆ యొక్క కృష్ణ పరంధాముణ్ణి చేరవచ్చు అని ఆ గీతా భవనము అంతర్లీనముగా మనకి గొప్ప తత్వాన్ని అందచేయడం జరుగుతుంది. పైన మనం గీతా భవనము గురించి, దాని నిర్మాణం గురించి, అందు ఉన్న అంతస్తుల గురించి, ఒక్కొక్క అంతస్తులో ఉన్న గదుల గురించి, దానికి వాడబడిన సున్నము, నీరు, ఇటుకలు ఏ విధంగా చూడాలో మనం చెప్పుకోవడం జరిగింది. అసలు ఈ గీతకి అంతరార్థము, అంతర్లీనంగా కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడో కూడా ఒకసారి మనం చూద్దాం. కురుక్షేత్రం అంటే హృదయక్షేత్రం అని, అర్జున రథం అంటే శరీరము, ఇక సారథిగా ఉన్న శ్రీకృష్ణుడు అంటే ప్రజ్ఞారూపముతో ఉన్న బుద్ధి, ఆ పరమాత్మ. రథికుడుగా ఉన్న అర్జునుడిని చంచల మనసు అంటే జీవుడుగా చూడాలి. ఇక గుర్రములు అన్ని ఇంద్రియములు, కౌరవులు ఆ ప్రతిపక్ష సేన ఏదైతే ఉందో దానిని మనలో ఉన్న కామ, క్రోధ, రాగ, ద్వేష, అహంకార, మమకారాది దుర్గుణాలుగా చూడవలసి. ఇక పాండవులు స్వపక్ష సేన అంటే నిర్భయత్వం, భక్తి, శ్రద్ధాది సద్గుణములు, వీటిని పాండవులు స్వపక్ష సేనగా చూడాలి. ఇక అర్జునికి ఉన్న ధనస్సు సాధన చతుష్టయం, సంజయుడు వివేకం, ధృతరాష్ట్రుడు అవివేకము అవిద్య, దుర్యోధనుడు కామము అహంకారము. భగవద్గీత జీవుని గురించి అంటే మనసును గురించి, ప్రజ్ఞారూపమగు బుద్ధి పలుకు హితవాక్యములు, ఈ రెండింటి యొక్క సమ్మేళనమే భగవద్గీత. అదే మొదటి ఆరు అధ్యాయాలు కర్మషట్కమని, వీటిని శ్రవణం చేయాలి. రెండవ ఆరు అధ్యాయాలు దాన్ని భక్తి షట్కం అంటారు, వాటిని మననం చేసుకోవాలి. ఇక మూడు మూడవ ఆరు అధ్యాయాలు కూడా జ్ఞాన షట్కం అంటారు, నిధిధ్యాసనము చేయాలి వీటిని. ఈ విధంగా ఈ జీవిత రథమును విషయ మార్గములు యందు నడుపుతూ ఉండటమే బంధము, అది వదిలి దైవ మార్గమునందు నడుపుటయే మోక్షము అనేది అంతర్లీనముగా ఈ గీత యొక్క అంతరార్థం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.